బ్రిటిష్ రాజనీతిజ్ఞుడు, సైనికుడు, రచయిత. బ్రిటన్ ప్రధాన మంత్రిగా రెండుసార్లు పనిచేసిన వ్యక్తి. రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ను నాజీ జర్మనీతో పోరాడేలా నడిపించిన వ్యక్తి. మేము బీచ్లపై పోరాడతాం వంటి ఎన్నో పోరాటాలలో ఉన్నత ప్రసంగాలతో ప్రజల్లో ధైర్యాన్ని నింపిన వ్యక్తి. భారత స్వాతంత్ర్యానికి తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి. ఇనుప తెర అనే పదాన్ని మొదట ఉపయోగించిన వ్యక్తి. నాకు ఇవ్వగలిగింది రక్తం, కష్టం, కన్నీళ్లు, చెమట మాత్రమే అని ప్రజల్లో ప్రేరణ కలిగించిన వ్యక్తి. బ్రిటన్ చరిత్రలో అత్యంత గొప్ప వ్యక్తిగా రెండు వేల రెండు బీబీసీ పోల్లో మొదటి స్థానం కైవసం చేసుకున్న వ్యక్తి. రచనలు మరియు ప్రసంగాల కోసం పంతొమ్మిది వందల యాభై మూడులో సాహిత్య నోబెల్ బహుమతి గెలుచుకున్న వ్యక్తి. ఎప్పుడూ సిగార్, విస్కీ, షాంపైన్ తాగే అలవాటు ఉన్న తొంభై ఏళ్లు పాటు జీవించిన వ్యక్తి. అతనే విన్స్టన్ లియోనార్డ్ స్పెన్సర్ చర్చిల్. లండన్లో గల ఇన్నర్ టెంపుల్లో లా కోర్స్ ప్రాక్టీస్ చేసిన భారత జాతిపిత గాంధీ. షూటు, బూటు ధరించేవాడు. అక్కడున్న ఫ్యాషన్ టోపీ, కాబ్ వాచ్ కూడా కొనుక్కున్నారు. గుజరాత్ చేరాక కతియావాడి వేషధారణలో కూడా కనిపించేవారు. అంటే ధోతి, కుర్తా, కండువా, తలపాగా ధరించేవారు. తమిళనాడు చేరాక స్వదేశీ దుస్తులనే ధరించాలి, విదేశీ వస్తువులు తగలబెట్టాలనే పిలుపు ఒక ఉద్యమంగా మారింది. ఒకరోజు తలపై టోపీ, లాల్చీ, ధోతితో రైలులో ప్రయాణిస్తుండగా విదేశీ దుస్తులతో ఉన్న స్వదేశీయుడిని చూసి అడగగా, ఇవి తగలబెడితే ధరించేందుకు దుస్తులు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పారు. అప్పటిలో తలపై టోపీ కులాన్ని, ధనిక, పేద తేడాని చూపించేది. ఆ సన్నివేశం జరిగాక తనలో ఆలోచన మొదలైంది. గోఖలే సలహా మేరకు భారత యాత్రకు బయలుదేరారు. చంపరాన్లో ఒక కుటుంబం మొత్తం అర్ధనగ్నంగా ఉండడం గమనించారు. అప్పటినుండి అతను శరీరం దాచుకోవడానికి దుస్తులు కావాలి, అవి కూడా స్వదేశీ దుస్తులు కావాలని స్వయంగా అతనే చరఖాపై తయారు చేసుకుంటూ ధోతి, కండువా మాత్రమే ధరించేవారు. అది జరిగాక ప్రజలలో మన నాయకుడు కూడా మనలానే జీవిస్తున్నాడు అనే ఆలోచన మొదలైంది. ఇంగ్లాండ్ రాజు జార్జ్ ఐదు ఆహ్వానం మేరకు gandhiji రెండో రౌండ్ టేబుల్ సమావేశానికి ధోతి, కండువాతో వెళ్లారు. సమావేశానంతరం ఒక జర్నలిస్ట్ మీరు ఇంగ్లాండ్ రాజుని కలిసే వేషధారణతో ఉన్నారా అని అడిగాడు. దానికి నాకోసం చింతించకు, నాకు సరిపడే దుస్తులు కూడా మీ రాజు ధరించాడని సమాధానమిచ్చాడు. ఈ ధోతి కండువాతో ఇంగ్లాండ్ రాజుని కలిసిన వార్త అన్ని దేశాలు చర్చించుకొన్నాయి. ఇంగ్లాండ్ పత్రికలు దుమ్మెత్తిపోశాయి. నన్నిలా ప్రశ్నిస్తున్నారే, మీరు మా దేశం వస్తే మా దుస్తులను ధరిస్తున్నారా అన్నారు. ఆ సందర్భంలోనే విన్స్టన్ చర్చిల్ గాంధీని ఉద్దేశించి దేశద్రోహి, మధ్యతరగతి వకీలు, అర్ధనగ్న ఫకీరు వేషం ధరించాడు అన్నారు.